సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము సర్వమత సమన్వయము. ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల మూడవ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. హిందూ మతమున ప్రధానముగా మూడు మతములు ఉన్నవి. అవియే అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము. హిందూ మతము ఒక మానవ శరీరము వంటి పిండాండము. పిండాండమే బ్రహ్మాండమని పండితులు చెప్పుదురు. పిండాండమైన నర శరీరములో ఉన్న పదార్థములే బ్రహ్మాండమున ఉన్నవి. జడమైన పంచభూతములు అనబడు అపరాప్రకృతి, చైతన్యమగు పరాప్రకృతి రెండింటిలోనూ తత్వములే సమానముగా ఉన్నవి. కావున హిందూ మతమును పోలి విశ్వమతములు ఉన్నవి. భారతదేశము పిండాండమైనచో ఈ భూమి అంతయు బ్రహ్మాండము. ఈ భూమి యగు ప్రపంచములో కూడా ముఖ్యమైన మతములు మూడున్నవి. హిందూ మతము, క్రైస్తవ మతము, ఇస్లాం మతము. హిందూ మతములోని అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత మతములలో ఏకత్వమును చూడలేని వాడవు హిందూ, క్రైస్తవ, ఇస్లాం మతములలో ఏకత్వము ఎట్లు చూడగలవు? ఉట్టికే ఎక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కునా? శంకర రామానుజ మధ్వాచార్యుల భాష్యములలో ఏకత్వమును చూడలేనప్పుడు భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథములలో ఏకత్వమెట్లు చూడగలవు? నీ ఇంటిలో ఉన్న మూడు గదుల మధ్య గోడలు పగులగొట్టి ఒక్క హాలును చేయలేని వాడవు మూడు ఇండ్ల మధ్యనున్న గోడలను పగులగొట్టి ఒక్క ఇంటిగా ఎట్లు మార్చగలవు? హిందూ మతములో ఉన్నన్ని వేదాంత గ్రంథములు, శాస్త్రములు నిజముగా ఏ మతములోనూ లేవు. అనగా హిందూ మతములో సత్యమును దర్శించుటకు కావలసిన సామాగ్రి ఎంతో ఎక్కువగా ఉన్నది. ఇంత సాధనా సామాగ్రితో నీవే సత్యమును కనుగొనలేనప్పుడు ప్రపంచంలో మిగిలిన జీవులు సత్యమును కనుగొనగలరా?
అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత పండితులు కలహించుకొనుచుండగా ప్రపంచములో కల సర్వమతస్థులు కలహించుకొనుటలో ఆశ్చర్యమేమున్నది? వీరశైవులు శివుడే దైవమందురు, వీరవైష్ణవులు విష్ణువే దైవమందురు, శాక్తీయులు శక్తియే దైవమందురు. ఈ కలహములకు భయపడి బ్రహ్మదేవుడు తనకు గుడి లేకుండా చేసుకున్నాడు. దీనిలో అంతరార్థమేమి? బ్రహ్మదేవునిలో బ్రహ్మశబ్దమున్నది. బ్రహ్మము అనగా సాక్షాత్తు పరబ్రహ్మమే. ఆయన వేదకర్త అనగా జ్ఞానస్వరూపుడు మరియు ఆయన జిహ్వపై వాణియున్నది అనగా వాక్కుతో జ్ఞానముతో బోధించు గురుస్వరూపుడు అనగా సాక్షాత్తు దత్తుడే. అనగా ఈ కలహములను చూచి అసలు వ్యక్తి యగు దత్తుడు జారిపోయినాడు. ఆయన యొక్క వేషములే విష్ణువు, శివుడు, శక్తి. కావున వీరశైవులకు మిగిలినది శివుడను పేరుగల కేవలము శివవేషమే. వీర వైష్ణవులకు దక్కినది విష్ణువను పేరుగల విష్ణు వేషమే. అట్లే శాక్తేయులకు చిక్కినది అమ్మవారి యొక్క వేషమగు చీరే, అలంకారములు, కిరీటము మాత్రమే. మూడు వేషములలో ఉన్న వ్యక్తిని కనుగొనలేనప్పుడు కేవలము వేషము పైననే నీ దృష్టి ఉన్నప్పుడును నటుడగు వ్యక్తి జారిపోవును. కావున ప్రపంచములో మూఢ మత కలహములు చేయువారి దైవస్వరూపములు కూడా కేవలము వేషమాత్రముగానే మిగులును. ఒక ఉపాధ్యాయుడు ఒకే పాఠమును అనగా సిలబస్ను ఇంగ్లీషు భాషలో ఇంగ్లీష్ మీడియం సెక్షన్లో ప్యాంటు షర్టు వేసుకుని వచ్చి చెప్పుచున్నాడు. అదే ఉపాధ్యాయుడు అట్లే పాఠమును తెలుగు భాషలో తెలుగు మీడియం సెక్షనులో ధోవతి చొక్కాను ధరించి బోధించుచున్నాడు. ఈ రెండు సెక్షనులలో వ్యక్తిపై దృష్టి లేక కేవలము వేషమునందు దృష్టియున్న విద్యార్థులు మా ఉపాధ్యాయుడు గొప్ప అంటే మా ఉపాధ్యాయుడు గొప్ప, మరియు మా పాఠము గొప్ప అంటే మా పాఠము గొప్ప అని వాదించుకొనుచున్నారు. కానీ రెండు సెక్షనులలో కొందరు తత్వమును పరిశీలించగల ఏకాగ్రతతో ఉన్న బుద్ధిమంతులకు విద్యార్థులు మిగిలిన విద్యార్థులతో ఈ విధముగా చెప్పుచున్నారు. ఓ విద్యార్థులారా, మీరు ఎలా కలహించుచున్నారు? ఒకే ఉపాధ్యాయుడు ఆయా భాషలకు తగిన వేషములలో వచ్చి ఆయా భాషలలో విద్యను బోధించియున్నాడు. ఉన్నది ఒక ఉపాధ్యాయుడే కానీ వేషములు రెండు. చెప్పినది ఒక్క పాఠమే కానీ భాషలు రెండు.
మీరు మీ ఉపాధ్యాయుల వేషముపై దృష్టి ఉంచక ఉపాధ్యాయుని యొక్క స్వరూపమును నిశితముగా పరిశీలించుడు, మీకు సత్యము తెలియును. అట్లే మీలో రెండు భాషలు వచ్చు విద్యార్థి ఎవరైనాను ముందుకు వచ్చి రెండు పాఠములను చదివి చూడుడు. అప్పుడు మీరు ఒకే ఉపాధ్యాయుడు ఒకే పాఠము అను విషయము బోధపడును. దీనిని ప్రపంచమునకు చాటి చెప్పినవాడే స్వామి వివేకానందుడు. ఆయన ఒక్కొక్క మతస్థుడగు వీరాభిమానిని ఒక్కొక్క బావి నుండి వచ్చిన బావి కప్పగా వర్ణించినాడు. వేషాలు వేరు, దేవుడొక్కడే, భాషలు వేరు, బోధింపబడిన తత్వము ఒక్కటే అని ఘోషించినాడు. కావున శ్రీదత్తుడు ఒక్క హిందూ మతమునకు సంబంధించినవాడు కాడు. ప్రపంచములో ఉన్న సర్వమతముల దైవ స్వరూపములకు వేషములలో ఉన్న ఒకే ఒక నటుడు శ్రీగురుదత్తుడు. అన్ని మత గ్రంథములు ఆయన యొక్క పాఠములే. ఆయా దేశములకు అనుకూలమైన వేషములలో నుండి ఆయా భాషలలో ఒకే సిలబస్ను బోధించినవాడు. అయితే ప్రతి దేశములోనూ హై స్కూలు, కాలేజీ, యూనివర్సిటీలు ఉన్నవి. అట్లే ప్రతి దేశములోనూ అధమ, మధ్యమ, ఉత్తమ స్థాయిలలో సాధకులకు జీవులు ఉన్నారు. కావున ప్రతి మతములోనూ ఆ మతములో వివిధ దశలలో ఉన్న సాధకుల దశలను అనుసరించి వివిధ పాఠములున్నవి. అన్ని దేశములలోనూ హై స్కూల్ విద్యార్థులకు ఒకే సిలబస్ ఉన్నది. అట్లే అన్ని దేశములలో కాలేజీ స్థాయి విద్యార్థులకు ఒకే స్థాయి సిలబస్ ఉన్నది. అట్లే అన్ని దేశములలోనూ యూనివర్సిటీ స్థాయి విద్యార్థులకును ఒక స్థాయి సిలబస్ ఉన్నది. ఒకే దేశములో ఒకే భాషలో బోధించబడుచున్నను హై స్కూలు, కాలేజీ, యూనివర్సిటీ సిలబస్లు వేరు. మన హిందూ మతములో త్రిమతముల పండితులు కలహించుకొనుట మన ఊరిలో హై స్కూలు, కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థులు కలహించుకున్నటువంటిది. మరియు మన రాష్ట్రములో హై స్కూలు విద్యార్థులు, పరరాష్ట్రములో హై స్కూలు విద్యార్థులు సిలబస్ ఒక్కటే అని తెలియక కలహించుకొనుచున్నారు. కావున భాష ఒక్కటే అయినను సిలబస్ తేడా వలన మన ఊరిలో విద్యార్థుల కలహము, సిలబస్ ఒక్కటియే అయినను భాషలో తేడా వలన మన రాష్ట్రములో హై స్కూల్ విద్యార్థులు, పరరాష్ట్రంలో హై స్కూల్ విద్యార్థులు కలహించుకొనుట జరుగుచున్నది. ఇది చాలక మరి ఒక కలహమున్నది. మన రాష్ట్రములో హై స్కూల్ విద్యార్థికి పరరాష్ట్ర భాష వచ్చును. అయితే వీడు ఈ రాష్ట్ర హై స్కూల్ సిలబస్సు పరరాష్ట్ర కాలేజీ సిలబస్తో పోల్చి ఈ రాష్ట్రములో విద్య లేదు, ఆ రాష్ట్రంలో విద్య లేదు అని కలహించుచున్నాడు. ఈ కలహములు ఎప్పుడు పోవును? అన్ని మతములలోనూ అధమ, మధ్యమ, ఉత్తమ స్థాయిలలో సాధకులున్నారు. ఒక మతములో అధమ స్థాయి వారికి సంబంధించిన బోధన విషయములకు మరి ఒక మతములో అదే అధమ స్థాయికి చెందిన సాధకుల యొక్క విషయమును పోల్చి చూచినచో ఒక్కటియే అని తేలును. ఇట్లే మధ్యమ, ఉత్తమ స్థాయిల వారు కూడా వారి వారి స్థాయి విషయములను మాత్రమే అన్ని మతములలో పోల్చుకున్నచో ఏకత్వమును దర్శించి అన్ని మతముల పాఠ్యాంశములు ఒక్కటే అని తేల్చుకొనవచ్చును. ఇట్లు తేల్చి వివరించి నిరూపించుటయే ఈ జ్ఞాన సరస్వతి యొక్క ముఖ్య లక్ష్యము. మన హిందూ మతములో ఉన్న హై స్కూలు, కాలేజీ, యూనివర్సిటీ స్థాయిలే అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత మతములు. అద్వైతములో శంకరులు చెక్కిన మొదటి మెట్టైన జ్ఞానము హై స్కూలు విద్య వంటిది. హై స్కూలు విద్య లేనిదే కాలేజీ, యూనివర్సిటీ విద్యలు లభించవు. కావున హై స్కూలు విద్య తక్కువ అని భావించరాదు. కావున జ్ఞానము మూల కారణము. ఆ తరువాత విశిష్టాద్వైతములో రామానుజులు చెప్పిన భక్తి భగవంతుని చేర్చు ప్రాప్తి కారణమగు రెండవ మెట్టుయగు కాలేజీ. ఆ భగవంతుని పొందిన తర్వాత నీవు క్రియలో నిరూపించు సత్యమైన భక్తియే సేవ అనబడు మూడవ మెట్టు అగు అత్యుత్తమమైన యూనివర్సిటీగా ద్వైతమున మధ్వులు చెప్పినారు. క్రియలేని భావము, వాక్కు వ్యర్థములు, అసత్యములు. జ్ఞానము, భక్తి క్రియలో ఉన్నదా లేదా అని పరీక్షించుటయే దత్త పరీక్ష.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.